Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ప్రియాంక గారు నమస్తే.
నమస్తే.
మీరు ఆదిలాబాద్‌లో ఆహ్, పుట్టి పెరిగి ప్రస్తుతం Bangalore లో IT రంగంలో ఉన్నత స్థానంలో ఉన్నారు. ముందుగా మీ బాల్యం గురించి చెప్పండి. బాల్యం ఆదిలాబాద్‌లోనే గడిచిందా? ఇంకా వేరే వేరే ఊర్లలో గడిచిందా? మీ విద్యాభ్యాసం మీరు ఎక్కడ చదువుకున్నారు? దాని గురించి చెప్పండి.
అంటే నా బాల్యం మొత్తం వివిధ జిల్లాలలో జరిగింది.
హుహు.
హ్మ్.
ఎందుకోసం?
అంటే మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయీ అవ్ అయ్యుండడం వల్ల ఆయనకి ప్రతి నాలుగు సంవత్సరాలకి ఆహ్, ప్ర ట్రాన్స్‌ఫర్‌లు కావడం వల్ల మేము ఆయనతో వెళ్ళాల్సొచ్చింది పరిస్థితొచ్చింది.
హుహు. ట్రాన్స్‌ఫర్‌లు కావడం వల్ల. హ్మ్.
దానికనుగుణంగా అక్కడ లొకాలిటీలో ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ అయింది. సో, దాంట్లో ఫిఫ్త్ వరకు ఒక దగ్గర, ఫిఫ్త్ నుంచి టెన్త్, ఎయిత్ వరకు ఖమ్మం డిస్ట్రిక్ట్‌లోను, మళ్ళీ దాని తర్వాత తిరిగి మళ్ళీ ఆదిలాబాద్ లొకేషన్‌కి రీట్రాన్స్‌ఫర్ అవ్వడం వల్ల ఇక్కడ నైన్త్, టెన్త్ కంప్లీట్ చేశాను.
హుహు. హుహు.
దాని తర్వాత ఇక్కడ ఎడ్యుకేషన్ వైస్‌గా టెన్త్ తర్వాత అంతగా ఎఫెక్టివ్‌గా లేకపోవడం వల్ల ఆహ్, కరీంనగర్ ట్రినిటీ కాలేజ్‌లో జాయిన్ అవ్వాల్సొచ్చింది.
హుహు.
అప్పుడున్న పరిస్థితులు.
అమ్మానాన్నలు ఇక్కడే ఉన్నారు గానీ, మీరు అక్కడ చదువుకున్నారు.
ఆ! ఇంటర్మీడియేట్ వచ్చేసేసేసి హాస్టల్‌లో ఉండి చదువుకున్నాను.
హ్మ్. హాస్టల్‌లో ఉండి చదువుకున్నారు.
సో, దాని తర్వాత అక్కడ నుంచి ఎంసెట్ రాసిన తర్వాత సో, అక్కడి నుంచి హైదరాబాద్ కాలేజ్‌లో ఆపర్చునిటీ రావడం వల్ల మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి హైదరాబాద్‌లో బీటెక్ అనేది కంప్లీట్ చేశాను.
హుహుహు. మీరెంతమంది అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు?
నాకొక తమ్ముడు అంతే. ఆహ్, he is younger brother.
హుహుహు. హుహు.
ఆహ్, చిన్న తమ్ముడు అంతే.
అతనేం చేస్తున్నాడిప్పుడు?
ఆయన ఇప్పుడు బ్యాచిలర్స్ సెకండ్ ఇయర్ చ చదువుతున్నాడు.
హుహు. అయితే మీరు ఆహ్, Bangalore లో ప్రముఖ కంపెనీలో సాఫ్ట్‌వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నారు.
అవును.
ఉన్నత స్థాయిలో ఉన్నారు.
అవును.
అయితే ఇది ఎట్లా అనుకున్నారా ముందే IT రంగం వైపు వెళ్తానని?
అంటే నేను చదువుకున్నప్పుడైతే ఎప్పుడూ అనుకోలేదు ఆ పర్టిక్యులర్ IT ఫీల్డ్‌లో వెళ్తానని.
హుహు.
చదువుతున్న కొద్దీ ఆహ్, దాని తర్వాత బయట ఎక్స్‌పోజర్ వల్ల సో, ఏ కెరీర్ ఎంచుకుంటే ఎలా వెళ్ళగలుగుతాము, ఏంటి? మనకు దేంట్లో పర్టిక్యులర్‌గా ఇంట్రెస్ట్ ఉంది అనే దాన్ని బట్టి ఆహ్, చూస్ చేసుకొని వెళ్తూ, వెళ్తూ ఈ పొజిషన్‌కి రావడం జరిగింది.
హుహుహు. చదువుకునేటప్పుడు ఏమవ్వాలని అనుకునేవారు మీరు?
అంటే బేసికల్‌గా నేను చదువుకునేటప్పుడైతే జనరల్‌గా ఇంటర్వ్యూస్ అవన్నీ చూస్తున్నప్పుడు ఆహ్, ఆహ్, రేడియోస్ రెగ్యులర్‌గా వింటున్నప్పుడు బేసికల్‌గా ఆర్‌జేగా అవ్వాలి అనే చిన్న కోరికుండింది.
<laughs>
సో, చిన్న కోరికుండింది. బట్ ట్రై చేయడానికి ట్రై చేశాను గానీ, అప్పుడు ఎగ్జాక్ట్‌గా పాత్‌వే అనేది నాకు ప్రాపర్‌గా దొరికుండలేదు. సో, దాని తర్వాత జనరల్‌గా నేను ఒక ఓవర్‌సీస్ ఎడ్యుకేషన్ కన్సల్టెన్సీలో వర్క్ చేశాను ఇంటర్న్‌షిప్‌గా.
హుహుహు. హుహు.
సో, దాని నుంచి ఆహ్, నా స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటూ, దాంతో పాటు నేను IT సెక్టార్‌కి సంబంధించిన కొన్ని కోర్సెస్ నేర్చుకున్నాను. సో, దాని బేస్డ్ నుంచి ఆపర్చునిటీ ఈజీగా రావడం వల్ల సో, డిఫరెంట్ లొకేషన్స్‌కి షిఫ్ట్ అవుతూ ప్రాజెక్ట్స్‌ని చేంజ్ చేస్తూ సో, అలా ఈ ప్రెజెంట్ వచ్చేసేసి Bangalore లో సెటిల్ అయ్యాను.
హుహు. అయితే మీరు చదువుకునేటప్పుడు ఆర్‌జే అవ్వాలనుకున్నారు.
అనుకోని కారణాల వల్ల వేరే రంగంలో మంచి స్థాయిలో ఉన్నారు. ఎట్టకేలకు ఆర్జేగా అనుకున్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ స్టూడియోకి వచ్చేసారు. ఎలా ఉంది ఇప్పుడు?
యాహ్! నా ఇప్పుడు చాలా బా అనిపిస్తుంది. లైక్ ఆహ్, ఒకప్పుడు అనుకుంది మనం ఇప్పుడు చేయగలుగుతున్నాము అనంటే అదొక మంచి ఫీల్ ఉంటుంది. ఆహ్, మన కెరీర్‌తో పాటు మనకున్న డ్రీమ్స్‌ని కూడా ఫుల్‌ఫిల్ చేసుకోవచ్చు డిఫరెంట్ వేస్‌లలో. If you want అంటే మనము ప్రయత్నిస్తుంటే ఏదైనా సాధించడానికి హెల్ప్‌ఫుల్ అవుతుంది.
అయితే IT రంగంలో ఇప్పుడు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? పదేళ్ల కిందటికి ఇప్పటికి ఎలాంటి మార్పు వచ్చింది అంటారు?
ఆహ్, పదేళ్ళకి ఇప్పటికి అనంటే ఆహ్, అవకాశాల విధంగా చూస్తుంటే చాలా పెరిగాయి. కాకపోతే ఏంటి అనంటే స్కిల్స్ వైస్‌గా స్టూడెంట్స్‌కనేది చాలా తక్కువగా అయిపోయింది. ఇప్పుడున్న ఎక్స్‌పోజర్ డిఫరెంట్ కాలేజెస్‌లో గానీ, ఎక్విప్‌మెంట్ గానీ, స్టడీ పరంగా గానీ, ఎక్స్‌పోజర్ పరంగా గానీ, ప్రాజెక్ట్ ఎంచుకునే పరంగా గానీ, ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేక, గైడెన్స్ లేక, సో, వాళ్ళ ఇన్ఫర్మేషన్ అనేది స్కిల్స్ అనేది ల్యాకింగ్‌లో ఉన్నారు. సో, ఆపర్చునిటీస్ అనేది హండ్రెడ్స్‌లో ఉన్నా కూడా మన దగ్గర స్కిల్డ్ స్టూడెంట్స్ అనేది టెన్ పర్సెంట్ కూడా లేరు. సో, ఏంటి అనంటే బెటర్ ఆహ్, మన ఇండివిడ్యువల్ కెరీర్ ఎలా డిజైన్ చేసుకోవాలనేది, దానికి సరిపడా స్కిల్స్ ఏం కావాలనేది మనము ముందుగాల ఆహ్, సమకూర్చుకోగలిగితే then opportunities ఎలా ఉన్నాయో దాన్ని ఈక్వల్‌గా గ్రాబ్ చేసుకోవడానికి ఆపర్చునిటీ అనేది క్రియేట్ చేసుకోవచ్చు మనం.
ఇదే అంశం గురించి మరింత విశదంగా మాట్లాడదాం. మాట్లాడే ముందు ఒక పాట విందాం. మీకు బాగా నచ్చిన పాట చెప్పండి ఒకటి.
'గులాబీలో ఈ వేళలో నీవు' ఈ సాంగ్ చాలా ఇష్టం.
అది మొదటగా ఎప్పుడు విన్నారు మీరు?
నేను ఈ పాట వచ్చేసేసి నా టెన్త్‌లో విన్నాను. సో ఆ!
అప్పటి నుంచే ఇష్టమా?
అప్పటినుంచి one of my complete favourite song ఇది.
ఇప్పటికి కూడా వింటూ ఉంటారు?
Yeah!
Time
daily once definitely వింటూ ఉంటాను.
విందాం పాట. ప్రియాంక గారు, అయితే IT రంగంలో ఉన్నత స్థానంలో ఉన్నారు ఇప్పుడు మీరు. IT రంగంలో అప్పటికి ఇప్పటికీ ఉన్న మార్పుల్ని కొంతవరకు చెప్పారు. అయితే ఇప్పటి విద్యార్థులు కానీ, చదువు పూర్తయిన యువకులు యువతులు కానీ IT రంగంలో రాణించాలి, IT రంగంలో ఉద్యోగాలు పొందాలి, మంచి అవకాశాలు పొందాలంటే వాళ్ళు ఎట్లాంటి దారిలో వెళ్ళాలంటారు? వాళ్ళకి ఏం సలహా ఇవ్వదలుచుకున్నారు?
ఆ పర్స్‌పెక్టివ్‌లో వెళ్ళాలి, IT ఫీల్డ్‌లోనే వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు, లేదా వాళ్ళ ఇండివిడ్యువల్ కెరీర్ ఏదైతే కోర్స్ తీసుకున్నారో బీటెక్‌లో, దానికి అనుగుణంగా వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు, ఎప్పుడైతే మనం బీటెక్ థర్డ్ ఇయర్ కంప్లీట్ చేసున్న వాళ్ళైతే, లేదా ఆల్రెడీ బీటెక్ కంప్లీట్ చేసిన వాళ్ళైతే, దానికి సంబంధించిన వాళ్ళు ఏ కెరీర్ పాత్‌లో వెళ్ళాలనుకుంటున్నారో, దానికి ఇనీషియల్‌గా వాళ్ళ ప్రొఫెషనల్ నాలెడ్జ్ ఒకటి, బేసిక్ స్కిల్స్, మళ్ళీ వాళ్ళని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకునే ఎన్హాన్స్‌మెంట్ స్కిల్స్, హ్మ్, మళ్ళీ కమ్యూనికేషనల్ డెవలప్‌మెంట్ కానీ, సో, కమ్యూనికేషన్ వైస్‌గా ఈ ఆస్పెక్ట్స్‌లో వాళ్ళు వర్క్ చేయగలిగితే, then definitely ఏదైనా ఆపర్చునిటీ గానీ, వేకెన్సీ గానీ వచ్చినప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకోగలిగితే డెఫినిట్‌గా it would be ఆహ్, హెల్ప్ అవ్వచ్చు వాళ్ళకి.
హుహు. అయితే IT రంగం గురించి చెప్పారు, అలా ఉంది. అయితే మామూలుగా ఇప్పుడు పదో తరగతి చదువుతున్న వాళ్ళు కానివ్వండి, ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళు కానివ్వండి, మంచి మంచి అవకాశాలు IT రంగం కాకుండా అంటే ఎలాంటి అవకాశాలు భవిష్యత్తులో నేటి యువతకు అందే అవకాశం ఉంది?
హుహు. హ్మ్. హ్మ్.
ఎలాంటి దారులు వెళ్తే వారి భవిష్యత్తు కానివ్వండి, వాళ్ళ జీవితాలు బాగుంటాయని అనుకుంటున్నారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహ్, ఈ క్వెషన్‌కి ఆన్సర్ ఎలా ఉంటుందనంటే, ఇప్పుడున్న ప్రెజెంట్ జనరేషన్‌లో పేరెంట్స్ వైస్‌గా, సొసైటీ వైస్‌గా అయితే ఎంపీసీ తీసుకు టెన్త్ తర్వాత ఎంపీసీ గానీ, బైపీసీ గానీ తీసుకుంటే, అయితే డాక్టర్ అయితేనో, లేదా ఇంజినీర్ అయితేనో ఈ రెండు చేస్తేనే లైఫ్ ఉంటదన్న ఆలోచన అనేది బలంగా ఉంది.
హ్మ్. ముఖ్యంగా మన ఆదిలాబాద్లో బలంగా ఉంది.
ఆదిలాబాద్‌లో బలంగా ఉంది.
హ్మ్.
సో, దానికి అనుగుణంగా ఏంటి అనంటే మనకి చాలా డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. టెన్త్ అయిపోయిన తర్వాత హెచ్ఈసీ గానీ, సీఈసీ కానీ నార్మల్‌గా వేరే కోర్సెస్ కూడా ఉంటాయి. సో, నేను తెలుసుకున్న ప్రకారం అయితే హెచ్ఈసీ చదువుకొని ఇండియన్ హిస్టరీ గురించి నార్మల్‌గా మన ఆహ్, ఎర్త్ గురించి చదువుకోవడం గానీ, ఇలాంటి డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి.
హ్మ్.
సో, అవి చేసుకున్న వాళ్ళకి కూడా లాక్స్ ఆఫ్ సాలరీస్ అనేది పెయిడ్‌గా ఉన్నాయి. సో, ఏంటి అనంటే పిల్లలకి చిన్న అవగాహన సదస్సు లాంటివి కాలేజ్ తరఫు నుంచి గానీ, లేదా ఇంటర్మీడియేట్ కాలేజెస్ తరఫు నుంచి గానీ, లేదా స్కూల్ నుంచి గానీ ప్రొజెక్ట్ చేయగలిగితే డిఫరెంట్ సెక్టార్స్ అనేవి చాలా ఉన్నాయి.
హుహు.
ఇప్పుడు ఫిజియోథెరపీ అని గాని, సైన్స్ సైడ్ తీసుకుంటే అగ్రికల్చర్ గానీ, హార్టికల్చర్ గానీ, వెటర్నరీ గానీ ఇవన్నీ ఉంటాయి. మనకున్న ప్రస్తుతం ఆహ్, దాని ప్రకారం ఏంటి అనంటే జనరల్‌గా ఎంబీబీఎస్ చదువుకుంటేనే వాడిని డాక్టర్ కింద ట్రీట్ చేసి నార్మల్‌గా వేరే పొజిషన్స్ అన్ని తక్కువగా అన్నట్టుగా చూస్తారు మన వాళ్ళు ఇక్కడున్న సొసైటీ ప్రకారం.
హ్మ్.
సో, దీంట్లో ఏంటి అనంటే ఒక ఇండివిడ్యువల్ కెరీర్ తీసుకొని స్టూడెంట్ కూడా ఎక్సైటెడ్‌గా తెలుసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించగలిగితే అలా కూడా హెల్ప్ అవ్వచ్చు. జనరల్‌గా ఏ కెరీర్ పాత్ అనేది చూస్ చేసుకోవడానికి ఎలాంటి నుంచి ఎలాంటి ఆపర్చునిటీస్ వస్తాయనేది తెలుసుకోగలిగితే డిఫరెంట్ సెక్టార్స్‌లో వెళ్ళొచ్చు.
అయితే మీరు చదువుకునేటప్పుడు ఎట్లాంటి విద్యార్థి?
హుహు.
బ్రిలియంట్ స్టూడెంటా? మధ్య రకంగా ఉండేవారా?
ఆ! నేను యావరేజ్ స్టూడెంట్‌నే.
Average student.
Yeah!
హ్మ్. అయితే
సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అంతే ఉండేది.
హ్మ్.
ఆహ్, ఎక్కువగా అంతసేపు కూడా చదువు మీద కేటాయించడానికి కూడా మగ్గు చూపించేదాన్ని కాదు. సో, కాకపోతే క్లాసెస్‌లో ప్రాపర్‌గా వినేదాన్ని.
హ్మ్. అయితే సాధారణ విద్యార్థి అయిన మీరు ఇప్పుడు మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు ఉద్యోగంలో, మంచి కంపెనీలో ఉన్నారు.
హ్మ్.
దీనికి కారణాలు ఏంటి? అంటే మీరు మీ నాన్నగారి ఉద్యోగరీత్యా వేరే వేరే ఊళ్ళు ఆహ్, వెళ్ళి అక్కడ చదువుకోవాల్సొచ్చింది అన్నారు. అది కూడా ఒక కారణం కావచ్చు.
హ్మ్.
ఇతర కారణాలేంటి ఈ స్థాయికి రావడానికి?
ఈ స్థాయికి రావడానికి ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అనంటే ఆహ్, నా బ్యాక్‌గ్రౌండ్ నుంచి చూసుకున్న పరంగానైతే ఆహ్, రైట్ ఫ్రమ్ నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఆహ్, మా వాళ్ళ సైడ్ నుంచి ఎవరు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంది లేదు. మా నాన్నకు ఒక కోరికుండేది.
హ్మ్.
ఆయన ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకపోయినా కూడా ఆహ్, తన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంగ్లీష్‌లో అనర్గళంగా మాట్లాడగలగాలన్న ఇది ఉండింది.
హుహు.
సో, దానివల్ల ఇప్పుడు మనం లోకల్ గవర్నమెంట్ స్కూల్స్‌లో గాని అప్పుడున్న ప్రకారం అయితే అంత డెవలప్ అవుతారన్న నమ్మకం లేకపోవడం కారణం వల్ల ప్రైవేట్ స్కూల్స్‌లలో జాయిన్ చేసి చేశారు.
హుహు.
మళ్ళీ డిఫరెంట్ ఉన్న పక్కనున్న పరిసరాల పరంగా వాళ్ళు ఏంటనంటే మా నాన్న ఎప్పుడు చెప్పేవారనమాట. అబ్బాయిలకి ఎప్పుడు ఈక్వల్‌గా ఉండాలి. మనం ఎప్పుడు తక్కువగా ఉండకూడదు.
హుహుహు.
సో, అలా ఎడ్యుకేషన్ వైస్‌గా కూడా ఏది చేసినా కూడా మనం డెవలప్‌మెంట్ కె ఇండివిడ్యువల్ కెరీర్ అనేది చూసుకోవాలి. అండ్ దాంతో పాటు మా మామయ్యలు ఎవరైతే అన్నయ్యలు వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ ది బెస్ట్‌గా ఉండేవాళ్ళు. కొందరు డాక్టర్స్ అని, ఇంజినీర్స్ అని. సో, అది ఇన్‌స్పైరింగ్ థింగ్ ఒకటి ఉండింది. సో, దాంతో పాటు డిఫరెంట్ ఏరియాస్‌కెళ్ళినప్పుడు కూడా ఎడ్యుకేషన్ ఇంపార్టెన్స్ గానీ, కో కరిక్యులర్ యాక్టివిటీస్‌లో ఇంపార్టెన్స్ ఎలా ప్లేస్ చేయాలి అనేవి దానివల్ల తెలుసుకోవడం వల్ల కూడా మళ్ళీ దాని తర్వాత బీటెక్ అయిపోతున్న టైంకి కెరీర్ ఎలా బిల్డ్ చేసుకోవాలి, డిఫరెంట్ సెక్టార్స్ అనేది సమ్మిట్స్‌కి అనేది అటెండ్ అయ్యేదాన్ని. సో, అలా కొంచెం స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకొని సో, అలా నా కెరీర్ అనేది స్టార్ట్ చేశాను.
హుహు. ఆహ్, మీరు ఎన్నేళ్లుగా ఉద్యోగం చేస్తున్నారిప్పుడు?
ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను.
హ్మ్. నాలుగేళ్లుగా ఉద్యోగం చేస్తున్నారు. మీ నాన్నగారు చెప్పినట్టు ఆహ్, అబ్బాయిలతో గూడా అన్ని విధాల అన్ని రంగాల్లో పోటీగా ఉండాలి.
హ్మ్.
వాళ్ళతో సమానంగా ఉండాలి అని చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, ఉద్యోగ రంగంలో జనరల్‌గా అబ్బాయిలకు, అమ్మాయిలకు ఏమైనా తేడాలున్నాయా?
హ్మ్.
హ్మ్, వీళ్ళకేమన్నా కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయా ఆహ్, అమ్మాయిలకు?
లేదు. ఆపర్చునిటీస్ అనేది ఈక్వల్‌గా క్రియేట్ అయ్యాయి. ప్రస్తుతం ఉన్న జనరేషన్‌లో బయటున్న వాళ్ళ వరకైతే.
హ్మ్.
సో, మనం ఏదైతే డిస్ట్రిక్ట్ వైస్‌గా ఇంటర్నల్‌గా జిల్లా వారీగా చూసుకుంటే, ఇప్పుడు మన ఆదిలాబాద్‌లో చూసుకుంటే, ఆ ఎక్స్‌పోజర్ అనేది ఇంకా రాలేదు. మన వాళ్ళు ఎలా ఉన్నారు అనంటే, అమ్మాయిలున్నప్పుడు ఇంట్లోనే ఉండాలి, ఇక్కడ వరకే ఉండాలి, చదువుకొని కూడా అంతగా చేసేదేం లేదన్నట్టుగా కొందరు ఆస్పెక్ట్స్‌లో ఉంటుంది.
హుహు.
అందరూ అలా ఆలోచిస్తారని కాదు. సో, కొంచెం పిల్లలకి కూడా అమ్మాయిలకి గానీ ఎక్కడన్నా ఫ్రీడమ్ అనేది ఇస్తే వాళ్ళకనేది వాళ్ళ ఇండివిడ్యువల్ లైఫ్ అనేది చూజ్ చేసుకోవడానికి బెస్ట్ ప్లేస్‌గా మారొచ్చది పేరెంట్స్ తరపు నుంచి.
హుహుహు. ఆహ్, ఇప్పుడు మరో పాట విన్న తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడదామండి. ఏ పాట విందాం?
'చెక్ they India' నుంచి టైటిల్ సాంగ్.
విందాం.
ప్రియాంక గారు, మీరు ఉద్యోగంలో రోజు మొత్తం ఆహ్, బిజీగా ఉంటారు. ఉద్యోగం కాని టైంలో ఇతర సమయాల్లో ఏం చేస్తుంటారు? మీ వ్యాపకాలేంటి?
ఆహా! వ్యాపకాలొచ్చేసేసేసి బుక్స్ చదువుతూ ఉంటాను.
హుహు.
ఆధ్యాత్మిక బుక్స్ ఏవైతే ఆహ్, సెల్ఫ్ డెవలప్‌మెంట్ గానీ, ఎక్కువగా వివేకానంద బుక్స్ చదువుతాను.
హుహు.
దాంతో పాటు అప్పుడప్పుడు కృష్ణునికి సంబంధించిన బుక్స్ చదువుతాను.
హుహు.
అండ్ ఈ మధ్యన రీసెంట్‌గా తీసుకున్న బుక్ 'సియాన్ ఆఫ్ రామ్' అని. సో, రామాయణంలో ఉన్న క్యారెక్టర్స్ అన్ని ఇండివిడ్యువల్‌గా ఏ క్యారెక్టర్‌కి ఏ ఇంపార్టెంట్ అనేది వాళ్ళ డీటెయిల్స్ అన్నీ దాంట్లో క్లియర్‌గా ఉంటాయి.
హుహుహు.
సో, అలాంటి బుక్స్ అప్పుడప్పుడు చదువుతా ఉంటాను. ఇది కాకుండా ఎక్కువ సమయం దొరికినప్పుడు బుక్స్ చదువుతా ఉంటాను. లేదు అంటే రెగ్యులర్‌గా మ్యూజిక్ అనేది ఎక్కువగా వింటా ఉంటాను.
హుహు. హుహు. ఈ చదవడం అనే అలవాటు మీరు చదువుకునేటప్పుడు ఉండేదా? ఇప్పుడే కొత్తగా అలవడిందా ఉద్యోగంలో?
అంటే ఈ అలవాటు అనేది మా నాన్నని చూసిన తర్వాతొచ్చింది.
హుహుహు.
సో, ఆయన రెగ్యులర్‌గా ఎక్కువ బుక్స్ చదువుతా ఉంటారు. సో, అది చదువుతున్నప్పుడు కొన్ని బుక్స్ నేను చూస్ చేసుకొని తీసుకోవడం వల్ల చదువుతున్న కొద్దీ ఆ ఇంట్రెస్ట్ అనేది అలా పెరిగిపోయింది.
హుహు. హుహుహు.
సో
పిల్లలు పెద్దవాళ్ళని అనుకరిస్తారు అనేది ఇక్కడ మరోసారి రుజువైంది గదా! <chuckles>
<laughs> ఆ! ఆబ్వియస్‌గా మనం ఏది మన లైఫ్ స్టైల్ అనేది ఎలా డిజైన్ చేసుకుంటామో ఆహ్, అంతా మన పేరెంట్స్ నేర్పించిన దాని మీదనే బేస్ అయ్యి ఉంటుంది.
హ్మ్. హ్మ్. వాళ్ళు నేర్పించాలని ఆహ్, పూనుకొని నేర్పించకపోయినా గూడా వాళ్ళని చూస్తూ హ్మ్, పిల్లలు నేర్చుకుంటారు. మీ మీ విషయంలో అదే జరిగింది గదా!
అవును.
<chuckles> అయితే ఉద్యోగం గాకుండా ఆహ్, ఉద్యోగం చేస్తున్న వారు చాలామంది ఇతర కొన్ని సేవా సంస్థలు స్థాపించి సేవ చేయడం గానివ్వండి, కొందరు వ్యవసాయం చేస్తున్నారు.
<laughs> హ్మ్.
కొందరు రకరకాల కళల్లో రాణిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
హ్మ్. మీకు అట్లాంటి పథకాలేమన్నా ఉన్నాయా భవిష్యత్తులో?
అంటే ఇదివరకు నేను కాలేజ్‌లో చదువుకున్నప్పుడు ఎక్కువ చిన్నపిల్లల అనాథాశ్రమంకెళ్ళేదాన్ని.
హ్మ్.
సో, అక్కడ పిల్లల బాగోగులు చూసుకొని సాటర్‌డే, సండేస్ వస్తే రెగ్యులర్‌గా వాళ్ళ దగ్గరికెళ్ళి డాన్స్ నేర్పించడం గానీ, ఆహ్, ఆర్ట్స్ నేర్పించడం గానీ, లేదా వాళ్ళని ఎంకరేజ్ చేయడం కానీ, ఆహ్, డిఫరెంట్ గేమ్స్ పెట్టి వాళ్ళతోని ఆడుకోవడం గానీ, ఇలా చేసేవాళ్ళము. అండ్ దాంతో పాటు ప్రెజెంట్ వచ్చేసేసేసి ఫ్యూచర్‌లో వచ్చేసేసేసి ఒక ప్రాజెక్ట్ మేనేజ్‌మెంట్ కింద అగ్రికల్చర్ సైడ్ వెళ్దాము అనే ప్లాన్‌లో ఉన్నాను.
హుహు. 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 అది అంటే ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు?
అంటే ఏంటి అనంటే ఒక పర్టిక్యులర్ ఆహ్, ఇప్పుడున్న ప్రకారంగా అయితే అన్నీ కెమికల్స్‌గా మారిపోయాయి. <smacks lips> సో, నేనా హ్మ్.
హ్మ్. వ్యవసాయం అంతా హ్మ్, కెమికల్స్‌మయమైపోయింది. అంతా రసాయనాలమయమే.
హ్మ్.
తినడానికి గూడా అచ్చమైన మంచి ఆహారం దొరకట్లేదు.
దొరకట్లేదు.
హ్మ్.
ఇప్పుడు మనకి రసాయనాలు లేకుండా పండిస్తున్నామని చెప్పినా కూడా, లోపల వెళ్లి చూస్తే రసాయనాలనేది దాంట్లో కలుస్తున్నాయి.
హ్మ్. ఉంటున్నాయి. హ్మ్.
సో, దీంట్లో ఏంటి అనంటే మేము ఎంచుకున్న ప్రాజెక్ట్ ఏంటి అనంటే మేము కొందరు ఫ్రెండ్స్ కలిసి చ- ఎంచుకున్న ప్రాజెక్ట్ ఏంటి అనంటే కంప్లీట్‌గా రసాయనాలు వాడుకోకుండా, మళ్ళీ దాంతో పాటు ఏవైతే వైల్డ్ అడవి మొక్కలుంటాయో వాటిని పెంపొందించాలని ఇలాంటి ఆలోచనలనేది చేస్తున్నాము.
హుహు. హుహు.
సో, ఫ్యూచర్‌లో వాటి మీద కాన్సంట్రేట్ చేసి ఎక్కడి వరకైతే అక్కడి వరకు ప్రజలకి దాని మీద అవగాహన సదస్సు లాంటివి క్రియేట్ చేసి వాళ్ళకి ప్రొజెక్ట్ చేయాలని ఒక చిన్న ప్రాజెక్ట్ అనేది అనుకుంటున్నాం ప్రస్తుతం.
హుహు. అంటే సేంద్రియ వ్యవసాయం లేదా ప్రకృతి వ్యవసాయం చేసి మీరన్నట్టు వైల్డ్ ప్లాంట్స్ లేదా హ్మ్, పరంపరాగతంగా వస్తున్న మొక్కల్ని హైబ్రిడ్ విత్తనాలు కాకుండా ముందటి నుంచి వస్తున్న మొక్కల్ని పరిరక్షించి ఆహ్, వాటిని ముందుకు తీసుకెళ్ళాలి, అందరికీ తెలియజేయాలి అనుకుంటున్నారు.
హ్మ్. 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 ఆ! అది ఒకటి.
హ్మ్.
మళ్ళీ దాని తర్వాత ఏదైతే మనం ఫుడ్ కన్సంప్షన్ అనేదుందో, దానిలో కూడా ఏది రసాయనాలు లేకుండా తీసుకోవాలని దాన్ని సూచించడానికి గ్రామాలలో వైస్‌గా మళ్ళీ దాంతో పాటు ఏదైతే మనము ఆహ్, ఒరిజినల్ బయోగ్యాస్ లాంటివి ఉత్పత్తులు ఎలా చేయగలుగుతాము, దాని నుంచి క్రియేట్ అయ్యేది ఎలక్ట్రిసిటీని ఎలా డెవలప్ చేయగలుగుతాము అనేది.
హ్మ్. హుహు.
సో, ఇలాంటి డిఫరెంట్ ఆహ్, యాస్పెక్ట్స్ మీద కాన్సంట్రేట్ చేస్తున్నాం మేము ప్రస్తుతం.
అయితే అది ఏ సంవత్సరంలో మొదలుపెట్టబోతున్నారు?
సో, మో మోస్ట్‌లీ ఈ సంవత్సరం అని అనుకుంటున్నాము.
హుహు.
లేదు అనంటే ఈ ఇయర్ ఎండింగ్ లోపల ఆల్‌మోస్ట్ అది స్టార్ట్ అయిపోతుంది.
హుహు.
ఎక్విప్‌మెంట్స్ అనేది దానికి గ్యాదర్ చేస్తున్నాము.
హ్మ్.
So, will be working on it.
అంటే పథక రచన అయితే చేసేసుకున్నారు. దాన్ని పనిలో పెట్టడం, ఇంప్లిమెంట్ చేయడము, హ్మ్.
Implement ఆహ్, పనిలో పెట్ట
దాన్ని ఆచరించడమే మిగిలింది. అంతే కదా!
మిగిలుంది.
హుహుహు. ఆహ్, ఇప్పుడు మరో పాట విందాం. మీకు నచ్చింది.
'బాణంలో' 'నాలో నేలేనా' సాంగ్.
మీరు చెప్పినట్టు అన్నీ మెలోడీలే అడుగుతున్నారు.
అంటే ఎక్కువగా మెలోడీ సాంగ్స్ అనేది ఎక్కువగా వింటాను.
<chuckles> హ్మ్. మీరు పాడుతుంటారు కూడానా?
ఏం అప్పుడప్పుడు.
ఇప్పుడు మా కోసం పాడండి.
ఇప్పుడు అనంటే ఓకే. ఈ సాంగ్ పాడతాను 'బాణంలో'. నాలో నీలేనా ఏదో అన్నానా నాతోనే లేని మైమరపునా ఏదో అన్నానేమో నువ్వు విన్నావేమో విన్న మాటేదో నిన్నడగనా అలా సాగిపోతున్న నాలోనా. అంతే.
హ్మ్. బావుంది. ఆ పాట పూర్తిగా విందాం.
Thank you.
ప్రియాంక గారు, మీరు చదువుకున్నప్పటికీ, ఇప్పటికీ దాదాపు ఒక ఐదు, పదేళ్లలో విద్యా వ్యవస్థలో ఎట్లాంటి మార్పులొచ్చినాయి? మన తెలుగు రాష్ట్రాల్లో గానివ్వండి, దేశం మొత్తం మీద గానివ్వండి. దాని గురించి.
ఆహ్, విద్యా వ్యవస్థలో అనంటే ఆహ్, చాలా వరకు ఆహ్, మాకున్నప్పుడు ఉన్న టీచింగ్ కేపబిలిటీస్ కంటే ఇప్పుడు వచ్చిన ఆహ్, టీచింగ్ కేపబిలిటీస్ కానివ్వండి, పిల్లలకి వచ్చే ఆపర్చునిటీస్ కానివ్వండి, వాళ్ళకి ఆహ్, ఈ ప్రాజెక్ట్స్ ఇలా చేస్తే ఏంటి అనేది స్కూళ్ళలో కూడా చాలా వరకు చేంజ్ వచ్చింది. ఇప్పుడు కూడా అంటే నార్మల్‌గా క్లాస్ రూమ్ థియరిటికల్‌గానే కాకుండా కొన్ని స్కూల్స్‌లలో ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ అనేది కూడా స్టార్ట్ చేశారు.
హుహు.
ఐదర్ డైరెక్ట్‌గా పిల్లల్ని తీసుకొనెళ్ళి ఇలా అని చూయించడము గానీ, లేదంటే ప్రాజెక్ట్స్ పెట్టేసి అవి స్క్రీన్స్‌లలో డిస్‌ప్లే చేయడం గానీ.
హుహు. హుహు.
కానీ ఆహ్, ఇలా ఇంప్లిమెంట్ చేయడము కొన్నిటి వరకే పరిమితం అయిపోయాయి.
హుహు.
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్‌లో ఇంత ఫెసిలిటీస్ గానీ, నార్మల్‌గా జనరల్‌గా లోకల్‌గా ఉన్న స్కూల్స్‌లో గానీ, ఈ కైండ్ ఆఫ్ ఫెసిలిటీస్ అనేది అవ్వలేదు. అండ్ ఎడ్యుకేషన్ విధంగా చూసినప్పుడు ఒక స్టూడెంట్‌కి మేమున్నప్పుడు theoretical classes, normal practical classes కాకుండా నార్మల్‌గా వాళ్ళకి ఎలా చేసే ప్రాజెక్ట్స్ చిన్న చిన్న పిల్లలకి ఇప్పటి నుంచి ప్రాజెక్ట్స్ ఇస్తే ఎక్స్‌ప్లోరేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడున్న ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ముందంజలో అడుగు వేసినా కూడా అది థియరిటికల్‌గానే ఉండిపోతుంది గానీ ప్రాక్టికల్ నాలెడ్జ్ అనేది పిల్లలకి రావట్లేదు.
హుహు.
సో, ఆ ఆ పరంగా కాన్సంట్రేట్ చేయగలిగితే సో, పాసిబిలిటీ స్టూడెంట్‌కి ఇది అనేది తెలిసిపోతుంది. అంటే నార్మల్‌గా నేర్చుకోవడానికి ఎక్కువగా ఉంటుంది. సబ్జెక్ట్ నాలెడ్జ్ అనేది కూడా ఎక్కువగా వస్తుంది. ఇప్పుడు ఏంటి అనంటే పిల్లలకి హోంవర్క్ ఇచ్చి, ఈ క్వెషన్ ఇచ్చి, ఈ ఆన్సర్ చదువుకొని రమ్మంటే అది బట్టి కొట్టుకొని వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
దాని అర్థం ఏంటి అనేది అడిగితే కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు టెన్త్ అయినా కూడా ఆ స్టూడెంట్స్ క్లియర్‌గా చెప్పలేరు.
హుహు.
సో, డిఫరెన్స్ అనేది పెరిగింది కానీ అది ప్రాపర్ ఇమ్మెన్స్‌లో అనేది రాలేకపోయింది ఇంకా.
హుహు. అయితే ఈ విద్యపై దృష్టి, చదువుపై దృష్టి ఇతర ప్రాంతాల వాళ్లకు, ఆదిలాబాద్ వాళ్లకు ఆహ్, ఎలా ఉంది?
హ్మ్.
ఏమైనా తేడా ఉందా? కొంత ఉన్నత విద్యా అవకాశాలు గానివ్వండి, ఆహ్, వసతులు గానివ్వండి తక్కువే ఆదిలాబాద్‌లో. ప్రజల దృష్టి ఎలా ఉంది విద్యపై మన ప్రాంతంలో?
విద్యపై ఏంటి అనంటే ఇక్కడున్న నార్మల్‌గా మన ఆదిలాబాద్ లొకాలిటీని చూసుకుంటే, బయట వాళ్ళతోని కంపేర్ చేసుకుంటే అక్కడ ఒక అడుగు ముందుగానే ఉందని చెప్పొచ్చు.
హ్మ్.
ఇక్కడ మనం ఒక అడుగు వెనకగానే ఉందని చెప్పొచ్చు. ఎందుకనంటే నార్మల్‌గా ఎడ్యుకేషన్ వైస్‌గా బయట వాళ్ళతోని కంపారిటివ్ చేసినప్పుడు ఇక్కడున్న వాళ్ళు అంత పోటీకి తట్టుకోలేని శక్తిలో ఉన్నారు. అంటే అందరూ అని కాదు, కొందరి వరకు.
హ్మ్. హుహు.
ఇప్పుడు ఏంటి అనంటే పేరెంట్స్‌లలో ఎక్స్‌పోజర్ లేకపోవడం వల్ల, మళ్ళీ స్కూళ్ళల్లో ఎక్కువ కాన్సంట్రేట్ చేయలేకపోవడం వల్ల, ఇప్పుడు స్కూల్ వ్యవస్థ అనేది కంప్లీట్‌గా కమర్షియల్‌గా అయిపోయింది.
హుహు.
పిల్లలకి నేర్పిస్తున్నామన్న ధోరణి ఆలోచన కంటే, ఎలా సంపాదించుకుందాము అన్న ఆలోచన ఉంది. పేరెంట్స్ ఏంటంటే ఎంతసేపు వీడు చదవాలన్న ఆలోచన ఉంది గానీ, వాడు సరిగ్గా చదువుతున్నాడా లేదా అనేది ఆలోచన తక్కువైపోయింది. ఇప్పుడు ఎంతసేపు పిల్లోడిని పొద్దున్నుంచి స్కూల్‌కి పంపించామా, వాడు చదివాడా, మార్కులొచ్చాయా లేవా అనేది చూస్తారు తప్ప ఆ!
హుహు. హ్మ్. స్కూలు నుంచి రాగానే ట్యూషన్ పంపించామా?
ట్యూషన్‌కి పంపించడము, మార్కులొచ్చాయా లేవా అని ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డే చూస్తారు తప్ప, వానికి ఎంత చదువుకున్నాడు, వాడు ఎలా నేర్చుకున్నాడు అనేది ఎవరు పట్టించుకోవట్లేదు.
హుహు.
సో, ఆ విషయంలో మనం కొంచెం ముందడుగేసి పేరెంట్స్ నుంచి కూడా ఆ అవగాహన సదస్సులు పెట్టడం గానీ, లేదా వాళ్ళు సెల్ఫ్ అవేర్‌నెస్ అనేది క్రియేట్ చేసుకుంటే, పిల్లలు మరైనా మెరుగైన లైఫ్ అనేది తీర్చిదిద్దగలుగుతాం.
హుహుహు. అయితే మీరు ఇక్కడి తల్లిదండ్రులకు ఏమైనా సూచనలు ఇవ్వదలుచుకున్నారా ఆ విషయంలో?
అంటే తల్లిదండ్రులకేంటి అనంటే ఇక్కడున్న లొకాలిటీ ప్రకారంగానైతే మన ఆదిలాబాద్‌లో నేను చూసిన పరంగానైతే అమ్మాయిలు, అబ్బాయిలు అన్న వ్యత్యాసం అనేది ఎక్కువగా ఉంది. అండ్ ఇప్పుడున్న దాంట్లో కొందరు ఆలోచించి పిల్లల్ని పై చదువులకి వేరే వేరే డిస్ట్రిక్ట్స్‌కనేది పంపిస్తున్నారు.
హుహు.
And at the same time parents అనేది ఎక్కువ స్టడీస్ అనే కాన్సంట్రేట్ చేస్తున్నారు. ఎట్ the same టైమ్ పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీస్ అనేవి చాలా వరకు తగ్గిపోయాయి.
హుహు.
సో, పిల్లలకి ఎప్పుడైతే ఫిజికల్ యాక్టివిటీస్ అనేది ఎక్కువగా ఉంటే వాళ్ళు ఎంత హెల్తీగా ఉంటే అంత కాన్సంట్రేట్ ఎడ్యుకేషన్‌లో చేయగలుగుతారు. సో, మన వాళ్ళు అది కొంచెం ఆ ఆస్పెక్ట్‌లో ఆలోచించాలని ఆ సూచన మనం ఇవ్వగలుగుతాం.
ఆహ్, బావుందండి. ఇప్పుడు మరో పాట విందాం. పాట విన్న తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడదాం.
ఈనాడే ఏదో అయింది. ఆ సాంగ్.
హ్మ్. ప్రియాంక గారు, మీరు మంచి చదువు చదువుకొని మంచి ఉద్యోగంలో ఉన్నారు. నలుగురికి చెప్పే స్థాయిలో ఉన్నారు. అయితే ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్లకు ఏ ఏ దేశాల్లో ఎలాంటి చదువులు బాగా చెప్పగలుగుతున్నారు? ఎలాంటి అవకాశాలు ఏ ఏ దేశాల్లో బాగా ఉన్నాయి? తక్కువ ఖర్చులో మంచి విద్య ఆహ్, నేర్చుకునే అవకాశం ఏ ఏ దేశాల్లో బాగుంది? దాని గురించి చెప్పండి.
ఇప్పుడు పై చదువుల కోసం వివిధ దేశాలకి వెళ్తున్నారు ఇప్పుడు యువత. దాంట్లో యూఎస్ అనేది ఒకటి ఎక్కువగా చూడగలుగుతున్నాం మనం. దాంతో పాటు ఇప్పుడు ప్రిఫర్ చేస్తున్నారు.
అవును. ఎక్కువ మంది యూఎస్‌ని ప్రిఫర్ చేస్తారు.
మళ్ళీ దాని తర్వాత ఆస్ట్రేలియా అనేది ఇప్పుడు నెక్స్ట్ ట్రంప్ ఎఫెక్ట్ ఏవైతే వీసాస్ ప్రాబ్లమ్ అవుతుందో దానివల్ల ఆస్ట్రేలియాకి కూడా మొగ్గు చూపుతున్నారు.
హ్మ్. <laughs>
సో, దీంతో పాటు మనకెక్కువ అవగాహన లేకపోవడం వల్ల ప్రపంచవ్యాప్తంగా టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్‌లలో కొన్ని ఎవరైతే అంతగా ఎఫోర్డ్ చేయలేరో మంచి హయ్యర్ ఎడ్యుకేషన్ వెళ్ళాలనుకుంటే కూడా యూరోప్ కంట్రీస్‌లో కూడా చాలా వరకు ప్రొవైడ్ చేస్తారు.
హుహు.
జనరల్‌గా యూరోప్ అనంటే అనుకున్నప్పుడు ఫ్యాషన్ అని అనుకుంటారు. స్పెయిన్ గానీ, ఫ్రాన్స్ కానీ.
హుహు.
కానీ దాంతో పాటు మనకు టెక్నికల్‌గా కూడా మనకి కొన్ని యూనివర్సిటీస్ అనేది చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు బీటెక్ చదవాలన్నా కూడా బ్యాచిలర్స్‌కి కూడా కంప్లీట్‌గా యూనివర్సిటీస్ నుంచి ఫ్రీ అనే ఎడ్యుకేషన్ అనేది ప్రొవైడ్ చేయగలుగుతున్నారు.
హుహు. హ్మ్.
దాంతో పాటు ఏంటి అనంటే జనరల్‌గా వీళ్ళేమనుకుంటారనంటే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు కదా! ఎడ్యుకేషన్ అంతగా ఉండదేమో అని ఆలోచిస్తారు. కాకపోతే ఇవి టాప్ హండ్రెడ్ యూనివర్సిటీస్‌లలో టాప్ కాబట్టి సో, ఎడ్యుకేషన్ వైస్‌గా అనేది ప్రాపర్‌గా ఉంటుంది.
హుహు.
వాళ్ళేంటి అంటే స్కాలర్‌షిప్ గవర్నమెంట్ నుంచి స్టూడెంట్స్‌కి ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి అలా యూరోప్ కంట్రీలలో ఇటలీ గానీ, జర్మనీ గానీ, ఎస్పెషల్లీ జర్మనీ మెకానికల్ ఇంజినీర్ ఎవరైతే చదువుకుంటారో టాప్ యూనివర్సిటీస్ వాళ్ళ అకాడమిక్స్‌లో మంచి పర్సెంటేజ్ అనేది తీసుకోగలిగితే కంప్లీట్‌గా జర్మనీ అనేది ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తుంది.
హుహు. హుహు.
No doubt at all మంచి కెరీర్ అనేది మనకి జర్మనీ మెకానికల్ వాళ్ళకి ఉంటుందని చెప్పొచ్చు. ఇటలీలో కూడా కంప్లీట్‌గా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఉంటుంది. ఫిన్లాండ్ గానీ, ఆస్ట్రియా గానీ, ఇలాంటి పోలాండ్ గానీ, ఇలాంటి దేశాలలో జనరల్‌గా మనకి ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది చాలా వరకు ప్రొవైడ్ చేస్తున్నారు. ఏంటి అనంటే మనకి బయట నుంచి ఇంత అవగాహన లేక తెలుసుకోలేకపోవడం వల్ల పిల్లలనేది ఓన్లీ యూఎస్‌కి గానీ, ఆస్ట్రేలియానే ఉంది అని అనుకుంటారు. ఎట్ the సేమ్ టైమ్ అక్కడ ఉన్న ఇంపార్టెన్స్ ఎడ్యుకేషన్ అక్కడ ఉంది.
హుహు.
కానీ దాంతో పాటు ఇక్కడ కూడా టాప్ యూనివర్సిటీస్ ఉన్నాయి కదా! డిఫరెంట్ కోర్సెస్‌కి డిఫరెంట్ వైస్‌గా ప్రొవైడ్ చేయగలుగుతుంది. ఆపర్చునిటీస్ అనేది వీళ్ళు స్టూడెంట్స్ గ్రాబ్ చేసుకోగలిగితే ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ సర్టిఫికేషన్‌తో పాటు కెరీర్ అనేది కూడా బిల్డ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది.
హుహు. చాలామందికి ఆహ్, అది ఒక కలగానే మిగిలిపోతున్నది. విదేశాల్లో చదవంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. అదే భావనలో ఉన్నారు.
అవును.
హ్మ్. కానీ మీరు చెప్పిన దాన్ని బట్టి చాలా దేశాల్లో ఉచిత విద్య అందిస్తున్నారు. ఉచిత వసతులు కూడా కల్పిస్తున్నారా?
అవును.
హుహు.
ఆహ్, ఇటలీలో వచ్చేసేసి కంప్లీట్‌గా స్కాలర్‌షిప్ ఉండడానికి గానీ, చదువుకోవడానికి గానీ, ఫుడ్‌కి గానీ వాళ్ళు కంప్లీట్‌గా ప్రొవైడ్ చేస్తారు.
హ్మ్.
జర్మనీలో వచ్చేసేసేసి నార్మల్ కాలేజ్ ఫీజ్ మొత్తం ఏదైతే మనకి టెన్ లాక్స్ గానీ, ఫిఫ్టీన్ లాక్స్ అవుతుందో, సో, అక్కడి వరకు ప్రొవైడ్ చేస్తుంది.
హుహు.
ఆహ్, ఉండడానికి వసతులకు వాటికి వీటికి మనం ఖర్చు చేసుకోవాల్సొస్తుంది. దాంతో పాటు అక్కడ మన స్టూడెంట్స్ వెళ్తారు కాబట్టి అక్కడ లోకల్ లాంగ్వేజెస్ నేర్చుకోగలిగితే పార్ట్ టైమ్ చేసుకొని కూడా వాళ్ళు సస్టైన్ అవ్వడానికి కూడా ప్లస్ పాయింట్ అవుతుంది. సో, డ్రీమ్ అనేది ఫుల్‌ఫిల్ చేసుకోవాలని ఒక ఇండివిడ్యువల్ పర్సన్ కనిపించినప్పుడు దానికి ఎలాంటి మా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎలాంటి దారిలో వెళ్తే ఎక్కడి నుంచి మనము మన డ్రీమ్స్‌ని ఫుల్‌ఫిల్ చేసుకోవచ్చు అనే వేగా వెళ్తే బావుంటుంది.
ఆ! బావుందండి. ఇప్పుడు మరో పాట విందాం. ఏ పాట విందాం?
ఇప్పటివరకు నాకు నచ్చిన పాటలు విన్నాం కదా! ఇప్పుడు మీకు నచ్చిన పాట ఒకటి చెప్పండి.
<laughs>
అదే విందాం.
ఆహ్, నాకు నచ్చిన పాటలు చాలా ఉన్నాయి. ఆహ్, ఇప్పుడు దాంట్లోంచి ఒకటి ఏరడం అంటే కష్టం.
ఏదైనా ఒకటి చెప్పండి. మీకు చాలా నచ్చింది.
<laughs>
మీరు మెచ్చింది.
'ఓకే బంగారం' అనే సినిమాలో చిత్రగారు పాడిన పాట 'మనసే తీయగా' అనే పాట, అది విందాం. ప్రియాంక గారు, చివరిగా చెప్పండి. ఈ రోజుల్లో స్త్రీలు కూడా బయటకొచ్చి ఉద్యోగం చేస్తున్నారు. యువతులు చాలామంది గొప్ప గొప్ప ఉద్యోగాల్లో స్థిరపడి మంచి స్థాయిలో బతకగలుగుతున్నారు. స్త్రీకి ఆహ్, ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక స్వాతంత్రం ఎంతవరకు అవసరం? ఎందుకు అవసరం? అది చెప్పండి.
ఆర్థిక స్వాతంత్రం అనేది ఈచ్ అండ్ ఎవ్రీ అమ్మాయికి ఉండాల్సిన మొదటి హక్కుగా మనము అనుకోవచ్చు. ఏంటి అనంటే తన లైఫ్‌లో తను అనుకున్న పరంగా సక్సెస్ అవ్వడము మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. సో, దీనివల్ల ఏంటి అనంటే తనలో ఉన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కానీ, తర్వాత తనకి పుట్టబోయే జనరేషన్‌కి గానీ, లేదా తన లైఫ్ స్టైల్‌లో వాళ్ళ పేరెంట్స్‌తోని కానీ, వాళ్ళ హస్బెండ్‌తో ఉన్నప్పుడు కానీ, ఆ ఎడ్యుకేషన్ గానీ, తన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గానీ, సెల్ఫ్ ఇండిపెండెన్స్ గానీ, సో ఫర్దర్ వచ్చే ఫ్యూచర్ జనరేషన్‌కి కూడా ఒక ఆదర్శంగా నిలవడానికి హెల్ప్ అవుతుంది. ఎట్ the same time ఏంటి అనంటే ఇప్పుడున్న డిస్క్రిమినేషన్ ప్రకారము మ్యారేజ్ చేసేసి పంపించేస్తే తను చూసుకుంటాడేమో అన్న పేరెంట్స్ ఆలోచన విధానం అనేది ఒకటి మారాలి.
హ్మ్. హుహు.
ఏంటి అనంటే రేపటి నాడు ఫ్యూచర్ ఎలా ఉంటుందనేది ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు. సో ఏదొచ్చినా కూడా ఎదుర్కోవడానికి ఇదొక్కటే ఆధారం అవుతుందని కాదు. ఇదొకటి ఉండడం వల్ల వాళ్ళకి కొంచెం కాన్ఫిడెన్స్ పెరిగి తన own life, individual life lead చేయడానికి కూడా బావుంటుంది. ఎట్ the same time ఒక అమ్మాయి ప్రొఫెషనల్‌గా ఉన్నప్పుడు తనకి రెస్పెక్ట్ అనేది కూడా అన్ని చోట్ల నుంచి దక్కుతుంది.
హుహు.
సో ఈ విధంగా కూడా మనం పరిగణనలోకి తీసుకోవచ్చు.
అమ్మాయిలకు గూడా ఖచ్చితంగా ఆర్థిక భద్రత ఉండాలి అని అంటారు.
అవును.
హ్మ్. అయితే ఈ తరం అమ్మాయిలు ఎట్లాంటి అబ్బాయిల్ని కోరుకుంటున్నారు తమ జీవిత భాగస్వామిగా? మీ ఆలోచనలు ఎట్లున్నాయి? మీ మీకు జీవిత భాగస్వామి ఎట్లాంటి అతనయ్యి ఉంటే బావుంటుంది అని మీరనుకుంటున్నారు?
అంటే ఇప్పుడున్న జనరేషన్ ప్రకారంగా చూస్తుంటే అమ్మాయిలు కూడా అబ్బాయిలకి ఆహ్, పోటాపోటీగా ఉద్యోగాలనేవి చేస్తున్నారు. ఉద్యోగాలనే కాకుండా చదువులో కూడా ముందడుగు వేసి ఉన్నారు. సో ఈ టైంలో ఏ అమ్మాయన్నా గానీ తనను రెస్పెక్ట్ చేసే అబ్బాయి దొరకాలనేది చూస్తుంది. And at the same time compatibility check అనేది ఒకటి చూసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
రెస్పెక్ట్ అనేది main important. So apart from that everything like మనం వర్క్ చేస్తాం కాబట్టి దానివల్ల ప్రాబ్లమ్ ఏముండదు. సో I అంటే నేను ఆలోచించే విధానం ఫస్ట్ ఆఫ్ ఆల్ రెస్పెక్ట్ అనేది ఇంపార్టెంట్ అనేది which I treat.
<chuckles> హుహుహు. బాగా చదువుకొని మంచి ఉద్యోగంలో మంచి స్థానంలో ఉన్నారు. ఆహ్, భవిష్యత్తులో గూడా మరిన్ని ఆహ్, విజయాలు మిమ్మల్ని వరించాలని కోరుకుంటున్నాం. ఆహ్, నమస్తే అండి.
Thank you. నమస్తే.